Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి శారీస్ షాపింగ్కి ఈ విధంగా నేను శారీస్ అయితే తీసుకుంటున్నానండి.
శారీ కూడా బాగా న్యూ మోడల్ చూడటానికి కూడా ఇప్పుడు టైప్లో బాగుంది.
న్యూ మోడల్స్ మా ఫ్రెండ్ పెట్టింది కొత్తగా, చాలా చాలా న్యూ మోడల్స్ చాలా తెప్పించిందండి.
చూడండి ఎంత బాగుందో.
మీరు కూడా ఎవరన్నా కావాలంటే ట్రై చేయొచ్చు.
గ్రీన్ వచ్చి అడుగున పింక్ వచ్చింది, పొట్టు కలరు.
చూడండి, బాగా మంచి మంచి న్యూ మోడల్స్ పట్టు టైపులో ఈ విధంగా తీసుకొచ్చిందండి.
నారాయణ పట్టు టైప్లో వచ్చినాయి కదా మోడల్.
చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. డ్రెస్సులు అయినా ఏమైనా పార్టీ వేర్ శారీస్ ఈ విధంగా వచ్చినాయండి.
ఈ విధంగా చెక్స్ లాగా వచ్చినాయి. చూడండి ఎంత బాగుంది శారీ కూడా.
ఈరోజు నేనైతే షాపింగ్ చేసుకుంటున్నాను. పండుగలు వస్తున్నాయి కదా, అందుకని మా ఫ్రెండే కొత్తగా పెట్టింది, కొత్తగా స్టార్ట్ చేసింది బిజినెస్ అనేది. నేనే తీసుకుంటానికి వెళ్ళానండి. చాలా చాలా న్యూ మోడల్స్ ఉన్నాయి. చూడండి, నేను అవన్నీ అయితే చూసాను, వీడియో పెట్టాను. చూడండి శారీస్ అన్నీ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
మీరు కూడా శారీ తీసుకునే అమ్మాయిని కలవండి, నేను నెంబర్ ఇస్తాను.
చూడండి, నేను కూడా పండగకి శారీస్ జనవరి అన్నీ వస్తుంది తీసుకున్నాను.
కావాలనుకున్నాను. మంచి మంచి కలెక్షన్లు ఉన్నాయి, కొత్తగా పెట్టింది ఈ సంవత్సరం.
ఎలా ఉందో చూసేయండి.
ఫ్యాన్సీ మోడల్, పార్టీ వేర్స్కి ఇట్లా మనకు వస్తుంది అన్నట్టు ఇవి.
కొత్త న్యూ మోడలా?
న్యూ మోడల్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు తెచ్చిన న్యూ మోడల్స్. టెంపుల్స్కి, ఏదైనా పెళ్లి మ్యారేజెస్కి ఇవి యూజ్ అవుతాయి ఎక్కువ.
బాగుంది.
ఇది ఇప్పుడు వచ్చిన న్యూ మోడల్. ఇది కూడా
Fancy items, Paper
fancy shining వస్తుంది. Night look party wear కట్టుకుంటే బాగా షైనింగ్ వస్తుంది అన్నట్టు.
విడదీసినట్టు విడదీసినట్టు అంటే బ్లౌజ్
బ్లౌజ్ సేమ్ ప్లెయిన్ వస్తుంది దీనికి, బార్డర్ వస్తుంది విత్
న్యూ మోడల్,
బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఇలా మల్టీ కలర్స్,
మల్టీ కలర్స్గా ఉంది. క్లాత్ బాగుంది.
షైనింగ్ మొత్తం కూడా కట్టుకుంటే షైనింగ్ బాగుంటుంది ఇది. సేమ్ ఈ కాటన్స్ అంటే ఇక మనకి ఇంట్లో సమ్మర్కి ఎక్కువ యూజ్ అవుతాయి అన్నట్టు. కట్టుకుంటే
ఫ్యానా ఫ్యానా?
వాళ్ళు ఇక వాళ్ళ ఇష్టం అన్నట్టు.
అదేలే, కొద్ది పెద్దవాళ్ళు అట్లా.
పెద్దవాళ్ళు వాళ్ళకి యూజ్ అవుతాయని తీసుకొచ్చాము.
అవి మొత్తం కాటన్లో పేపర్ సిల్క్ టైప్ లాంటివి,
ఇది కూడా షైనింగ్. షైనింగ్ అంటే మొత్తం ఇది ఎలా అంటే న్యూ మోడల్స్.
షైనింగ్ న్యూ మోడల్ లాగా వచ్చినాయి కాటన్లో. బాగుంది కలర్ అది. అది ఎంత పడుతుంది?
అది ఇది వచ్చి 650.
650నా? 2 కలర్స్ వచ్చినాయి.
Two colours opposite, red and green. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి.
మంచిగా వచ్చినాయి కలర్స్ అన్నీ. 600 పడుతుంది అది.
650.
తీబాకలేదు.
తీనేయండి, వీడియో తీస్తుంది.
ఇలా 2 కలర్స్.
బాగుంది.
ఇంకా normal
బ్లౌజ్ కూడా అంచు కలర్ వస్తుందా?
border border colour, opposite colours అన్నట్టు రెండు కూడా న్యూ మోడల్స్ ఇవన్నీ కూడా.
Border colour. న్యూ మోడల్స్ కావాలనుకున్న వాళ్ళు మీరు.
బ్లౌజ్కి కూడా చిన్న చిన్న బుటాన్స్ కూడా వస్తాయి అన్నట్టు దానికి. కాటన్ డ్రెస్లు అన్నట్టు ఇవి.
కొత్త models, new models.
new Models ఇవన్నీ కూడా న్యూ మోడల్స్. ఇప్పుడు అందరు ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది ఇవి.
Plasma set type, plasma set
ఇలా
అలా కొత్త మోడల్. మనం కుట్టించుకొని డ్రెస్ తీసుకున్నా కానీ 1000 దాకా అవుతుంది.
డిఫరెంట్ కలర్స్. అవును, 750.
ఇది ఎంత పడుతుంది సెట్? 750.
750
చున్నీ మొత్తం సెట్ వస్తుంది.
సెట్. ఇలా పటియాలా.
అలా పటేలా టైపు బాగా ప్యాంట్ కూడా బాగా వచ్చింది.
ఓకే,
పెద్దవాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో డైలీ వేర్కి అలా వేసుకోవచ్చు ఇవి బాగా.
డైలీ వేర్ శారీస్. ఇంకా నెక్స్ట్
అవి డైలీ వేర్ శారీస్ బాగా కలర్ఫుల్గా ఉన్నాయి అన్నీ, న్యూ మోడల్స్.
అన్నీ డైలీ వేర్. ప్రజెంట్ స్టాక్ అయితే ఇవి. ముందు ముందు ఇంకా మంచి మంచి కలర్స్ తీసుకొని వస్తాయి ఇంకా.
తెలు ఫస్ట్ కాబట్టి నీకు కూడా కొద్దిగా ఫస్ట్ శారీస్ అంటే ఫస్ట్.
అక్క ఇది పట్టు, పట్టు మోడల్లో తీసుకొచ్చాను. బ్లౌజ్ కొంగు, పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి బాగా లుక్ ఉంటుంది ఇది. ఇదొకటి ఇదొకటి. ప్రజెంట్ అయితే 2 కలర్స్ తీసుకొచ్చాను.
బాగుంది కలర్. అదే ఇంకా నీకు పోయేదాన్ని బట్టి అది ఎంత పడుతుంది అది?
తీసుకో. ఇది 800 తక్కువలోనే.
8.
ఇప్పుడు బయట ఎంత ఉంటుందంటే 1000, 1500 ఇలా ఉంటుంది కానీ, సో నేను 800 ఫస్ట్ టైం కదా బిజినెస్ స్టార్ట్ చేయడం, సో అందుకని మనం శారీ కట్టుకుంటే ఇట్లా బుట్టలాగా లేస్తుంది కానీ అది అలా కాదు, ఒంటికి అనేది బాగా అతుక్కొని ఉంటుంది.
అవునవును, అదే అదేలే.
సో ఇందులో 3 కలర్స్ ఉన్నాయి.
బాగుంది పట్టు టైపులో 3 కలర్స్ వచ్చినాయి, orange, green, blue వచ్చి
3 colours, blue, blue colour.
బాగున్నాయి కలర్ కాంబినేషన్. అదెంత పడుతుంది?
ఇది వచ్చేసి 850.
850.
850.
అంటే దీని మీద ఉన్న డిజైన్ కూడా పోదు, మొత్తం జరీతోనే ఉంది కాబట్టి షైనింగ్ అనేది అస్సలు పోదు.
అవును. ఎన్ని రోజులు మామూలుగా యూజ్ చేసుకున్నా కానీ, ఎట్లా మిషన్లో వేసుకున్నా కానీ, ఎట్లా చేసుకున్నా కానీ బాగా యూజ్ అవుతుంది.
పనికి వస్తుంది అన్నట్టు, యూజ్ అవుతుంది.
బాగున్నాయి కలర్ కాంబినేషన్, కొత్త న్యూ మోడల్ అంటుంది.
న్యూ మోడల్స్ ఇవన్నీ కూడా.
ఇవి ఈరోజు నేను తీసుకున్న శారీస్. బాగా కొత్త మోడల్ అండి, న్యూ మోడల్స్. మా ఫ్రెండ్ తెచ్చింది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేను పెడతాను ఫొటోస్ మీకు కావాలంటే.
ఫేస్ రావు.
రాని చూడండి, బాగున్నాయి. నేను కూడా పండక్కని తీసుకుంటున్నాను. జనవరి వస్తుంది, సంక్రాంతి వస్తుంది, మనకి అన్నిటికీ యూజ్ అవుతుంది. బాగా సింపుల్లో బాగా తీసుకొచ్చింది అమ్మాయి, కొత్తగా పెట్టింది. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అనేవి. చూడండి ఎలా వచ్చినాయి, మల్టీ కలర్స్ తీసుకున్నాను. శారీ మాత్రం చాలా బాగుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫోటో తీయాలి. చూడండి ఎంత బాగా లుక్గా ఉందో, కట్టుకున్నా కానీ మనకి యూజ్ అవుతుంది. ఇలా శారీ కూడా బాగా న్యూ మోడల్, చూడటానికి కూడా లుక్ వేరుగా బాగుంది. చూడండి ఎంత బాగుందో. గ్రీన్ వచ్చి అడుగున పింక్ వచ్చింది, బొట్టు కలరు. చూడండి నారాయణ పట్టు టైప్లో ఇలా వచ్చినాయి కదా మోడల్. ఈ విధంగా చేసి లాగా వచ్చినాయి. చూడండి ఎంత బాగుంది శారీ కూడా. ఇలా ఉంది. ఆపే ఆపే ఇంకా ఆపే. మీరు కూడా శారీ తీసుకొని అమ్మాయిని కలవండి, నేను నెంబర్ ఇస్తాను. కావాలనుకున్నాను. మంచి మంచి కలెక్షన్లు ఉన్నాయి, కొత్తగా పెట్టింది. ఈ సంవత్సరం మొదలు పెట్టాలని మీరు కూడా ట్రై చేయండి. ఫోటో తీస్తాం.